హాయ్ ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలో ఈ పప్పు చూసేయండి. ఇదైతే వంకాయ పప్పు చేశాను. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఒక్కసారి చూసి మీకు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదేమో ముందుగా అయితే ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని చక్కగా ముప్పావు లోటా వాటర్ వేసుకొని కుండలో చేస్తున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఉడికించుకొని పప్పు కాస్త ఉడికిన తర్వాత వంకాయలు మూడు చిన్న చిన్న పీసెస్ చేసుకొని, వంకాయలు మూడు, ఉల్లిపాయ ఒకటి, టొమాటోస్, పచ్చిమిర్చి. టొమాటో ఒక్కటి సరిపోతుంది పెద్ద సైజు అయితే, చిన్న సైజువి రెండు, పచ్చిమిర్చి మూడు కరెక్ట్గా సరిపోతాయి. ఇవన్నీ వేసుకొని చక్కగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకొని పప్పు కాస్త ఉడికిన తర్వాత పసుపు హాఫ్ స్పూను, కారం ఒక వన్ స్పూన్ వేసుకొని బాగా దగ్గర పడేంతసేపు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని తగినంత ఉప్పు వేసుకొని రుబ్బి తాలింపు వేసుకుంటే మన వంకాయ పప్పు అనేది సూపర్గా రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా ఇలా చేసుంటే కామెంట్స్లో పెట్టండి. నా వంకాయ పప్పు అయితే సూపర్గా వచ్చింది, టేస్ట్ కూడా వావ్ అనిపించింది. మీరు ట్రై చేసి అప్పుడు కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మీకోసం ఇంకా మరిన్ని రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను, కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా. మీకు ఈ పప్పు నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. Thank you for watching friends. Bye.